Hi friends, welcome to H Q Fashions. Today trending prince cut model dress explain చేస్తాను. ఏంటి డ్రెస్ చూపించకుండా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? సరిగ్గా చూడండి, డ్రెస్ నేను వేసుకున్నదే. ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.
సో రెగ్యులర్గా
ఉండే నార్మల్ డ్రెస్ మెటీరియల్, అలాగే దానికి టూ మీటర్స్ లైనింగ్ క్లాత్, ఓకేనా? ఈ లైనింగ్ క్లాత్ని చక్కగా తడిపి ఆరేసేసి ఐరన్ చేసుకొని అండ్ సెంటర్కి ఫోల్డింగ్ చేసి ఇదిగోండి ఇలా ఫోర్ ఫోల్డింగ్స్లో ఇలా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. నేను ఎప్పుడు డ్రెస్ కటింగ్ చేసేటప్పుడు ఒక ఫార్ములా చెప్తాను. ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి అంటే సెవెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకోవాలి, fourteen inches twenty one inches ఇలాగ మార్కింగ్లు వేసుకోవాలి. సెవెన్ ఇంచెస్ దగ్గర వచ్చేసి chest marking and fourteen inches దగ్గర నడుము మార్కింగు అండ్ అలాగే ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర హిప్ సైడ్ మార్కింగు అండ్ లాస్ట్లో హైట్ మార్కింగు, ఇలాగా మార్కింగ్లు వేసుకోమని చెప్తాను. సో ఆ మార్కింగ్స్ వేసుకుంటూ మీరు డ్రెస్ ఏ విధంగా అయితే మెజర్ చేసుకుంటారో సో అలాగా మెజర్ చేసేసుకోండి ఫస్ట్ డ్రెస్ని. అలాగే ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా మీరు రెగ్యులర్గా ఎలాగైతే కొలుచుకుంటారో సో అలాగే కొలుచుకొని సో ఫస్ట్ అయితే డ్రెస్ అనేది మార్కింగ్ వేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఎందుకండి అంటే సో ఈ డ్రెస్ కటింగ్లోనే నెక్స్ట్ మనం ప్రిన్స్ కట్ అనేది తీయాలి, ఓకేనా? సో ఫస్ట్ డ్రెస్ కటింగ్ చేయాలి, ఆ తర్వాత అందులో ప్రిన్స్ కట్ కటింగ్ చేయాలి. సో ఇక్కడ చెస్ట్ మార్కింగు, నడుం మార్కింగు, హిప్ మార్కింగ్ తో పాటు మీరు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మనం కటింగ్ చేస్తాం కదా సెంటర్లో, సో ఆ వాటిని జాయింట్ చేయడానికి ఇంకొక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా? ఇలాగ టోటల్ డ్రెస్ మార్కింగ్ అయిన తర్వాత దానికి ఖర్చు కూడా కలుపుకొని యాడ్ చేసి కటింగ్ చేసుకోవాలి. మాకు ఇంకా డ్రెస్ కటింగ్ అంత పర్ఫెక్ట్గా రాదు అనుకునే వాళ్ళు మాత్రం ఛానల్లో చూడండి, చాలా డ్రెస్ కటింగ్స్ అయితే ఉన్నాయి, ఓకేనా? ఇప్పుడు ప్రిన్స్ కట్. ఈ ప్రిన్స్ కట్ మోడల్ని మనం ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఈ నడుము ఫోర్టీన్ ఇంచెస్ కొలుచుకున్నాం కదా, సో అక్కడ వరకు చూసుకోవాలి. సో మనం బ్లౌజెస్కి ఎలాగైతే ప్రిన్స్ కట్ మార్కింగ్ వేసుకుంటామో ఆ విధంగా ఒక్కసారి ప్రిన్స్ కట్ మార్కింగ్ అనేది వేస్తున్నాను. సో బ్లౌజెస్ లాగా కాకుండా డ్రెస్సెస్కి మళ్ళీ ఈ ప్రిన్స్ కట్ కటింగ్ చేయకుండా సెంటర్లో ఒక మార్కింగ్ వేసుకోవాలి. అంటే టెన్ సెంటీమీటర్స్ వెడల్పులో నాకు మార్కింగ్ అయితే వచ్చింది. ఈ టెన్ సెంటీమీటర్స్ని కింద వరకు స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి.
అంటే
పైన ప్రిన్స్ కట్ లాగా వస్తుంది, కిందనేమో అనార్కలి మోడల్ లాగా వస్తుంది ఈ మోడల్ అనేది.
సో
రెండు మోడల్స్ కలిపి అదే విధంగా హిప్ దగ్గర మాత్రం నీట్గా కరెక్ట్గా ఫిట్టింగ్ బాగుంటుంది.
సో
మూడు రకాలుగా యూజ్ అయ్యేలాగా ఈ కటింగ్ అనేది ఉంటుంది.
సో First
dress out line cutting అంటే నార్మల్గా డ్రెస్ కటింగ్ ఎలా చేస్తాం, అవుట్ లైన్ ఖర్చులతో కలిపి, సో అలా ఖర్చులతో కలిపి అవుట్ లైన్ కటింగ్ మొత్తం కూడా కంప్లీట్ చేసి ఒక లేయర్ తీసేసేయాలి.
బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసి ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే మనం తీసుకున్న ఈ ప్రిన్స్ కట్ షేప్లో కటింగ్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత లో షేప్తో కలిపి కటింగ్ చేసుకోవాలి. లో షేప్ కూడా ఇప్పుడే కటింగ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. సో ప్రిన్స్ కట్ ఫ్రంట్ మాత్రమే వస్తుంది. మరి బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా కటింగ్ వస్తుంది, కానీ ప్రిన్స్ కట్ లాగా రాకూడదు, స్ట్రైట్గా రావాలి. ఇప్పుడు కటింగ్ చేసిన ఈ క్లాతుల్ని ఒకసారి సరిగ్గా చూడండి. ఇప్పుడు ఈ ప్రిన్స్ కట్ షేప్ అనేది ఇలాగా జాయింట్ చేస్తాం. సో ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ ఈ ఎక్స్ట్రాగా క్లాత్ యాడ్ చేయడం వల్ల హిప్ దగ్గర సీట్ ఎక్కువగా ఉండి డ్రెస్సెస్ వేసుకుని ఇబ్బంది పడే వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కొద్దిగా లావుగా ఉండే వాళ్ళకి ఈ ప్రాబ్లం అనేది కామనే. సో అలాంటి వాళ్ళకి ఈ డ్రెస్ కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఈ డ్రెస్ సైడ్ క్లాత్ కోసం నేను ఈ రిమైనింగ్ డ్రెస్ కటింగ్ చేయగా మిగిలిన పార్ట్ ఉంటుంది కదా, సో ఆ క్లాత్ని యూస్ చేస్తున్నాను. టోటల్గా నేను టూ మీటర్స్ క్లాత్ని మొత్తానికి సరిపెట్టాను. సో చిన్న చిన్న జాయింట్స్ అయితే పడ్డాయి, కానీ ఎక్స్ట్రాగా అయితే క్లాత్ తీసుకోలేదు. ఈ క్లాత్ని ఈ విధంగా చూసుకొని ఈ కిందన అటాచ్ చేసుకుంటూ అలాగే ప్రిన్స్ కట్ షేప్ చూసుకుంటూ చూడండి గేర్ పెరిగిందా. సో గేర్ పెరగడం వల్ల సీట్ అనేది అక్కడ కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ నడుం పార్ట్ తగ్గడం వల్ల కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. చెస్ట్ ఇలా ప్రిన్స్ కట్ పెట్టడం వల్ల ఎక్కువ చెస్ట్ ఉన్నా సరే కనబడకుండా ఉంటుంది. సో టోటల్గా ఈ డ్రెస్ కటింగ్ పర్పస్ అనేది అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు బ్యాక్ సైడ్ పార్ట్ కూడా కటింగ్ చేస్తున్నాను. చెప్పాను కదా టెన్ సెంటీమీటర్స్ క్లాత్ వెడల్పులో ఇలాగా కటింగ్ చేసుకోవాలి, పైనుంచి కింద వరకు స్ట్రైట్గా. ఓకేనా. దీన్ని కూడా ఓపెన్ చేస్తే ఇందాక మనకు ఫ్రంట్ ఎలాగొచ్చింది సో అదే విధంగా వస్తుంది. దీన్ని కూడా ట్వంటీ వన్ ఇంచెస్ వెడల్పులో అంటే హిప్ పార్ట్ దగ్గర నుంచి ఎక్స్ట్రాగా ఇలాగా క్లాత్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఫ్రంట్ ఎలా వచ్చింది, సో బ్యాక్ కూడా అలాగే వచ్చింది సేమ్, కాకపోతే ప్రిన్స్ కట్ షేప్ మాత్రం రాదు, ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. సో అదే దానికి దీనికి తేడా. ఓకేనా. అంటే బ్యాక్ సైడ్ షేప్ పెట్టుకుంటే బాగోదు కదా, మీరే ఆలోచించండి, జస్ట్ కామన్ థింగ్. అండ్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయినట్టే. అండ్ నెక్స్ట్ హ్యాండ్స్ కటింగ్. ఈ హ్యాండ్స్ కటింగ్ కోసం ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోలేదండి, ఉన్న క్లాత్నే జాయింట్స్ వేసుకుంటాను. అండ్ ఇది జాయింట్స్ వేసుకున్న తర్వాత మాత్రమే కటింగ్ చేయాలి. సో ఇది పక్కన పెట్టి ఇప్పుడు మెయిన్ పార్ట్, ఈ మెయిన్ పార్ట్ ఈ సెంటర్ మోడల్ వచ్చింది చూసారా, అలాగే జాయింట్ కూడా ఉంది. మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది సెపరేట్ సెపరేట్గా తీసుకోవాలి. సో అందుకోసం ఈ సెంటర్లో ఒక కటింగ్ అనేది చేస్తున్నాను. ఓకేనా. ఈ కటింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని ఫస్ట్ సెపరేట్గా కటింగ్ చేసుకోవాలి, అలాగే బ్యాక్ పార్ట్ని కూడా సెపరేట్గా కటింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి డిజైన్ ఉంది కదా, సో దాన్ని సెంటర్కి ఫోల్డింగ్ చేసుకోండి. ఈ సెంటర్కి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ ప్రిన్స్ కట్ షేప్ మనం డ్రెస్ ఎలా కటింగ్ చేసాం సో అదే విధంగా కటింగ్ చేయాలి, ఎక్స్ట్రాగా ఏమీ ఆలోచన చేయకండి. కాకపోతే సెంటర్లో కొద్దిగా గ్యాప్ అనేది ఉంచుకోండి, ఎందుకంటే మరి మనం జాయింట్స్ వేసేటప్పుడు అతుకుతాం కదా, కొద్దిగా అటు ఇటు కదిలినా సరే చిన్న సేఫ్ సైడ్ కోసం ఒక హాఫ్ ఇంచి క్లాత్ ఎక్స్ట్రాగా పెట్టుకొని అవుట్లైన్ మొత్తం కూడా కటింగ్ చేసుకోండి. ఓకేనా? అండ్ ఆ తర్వాత ఈ సైడ్ ఈ క్లాత్ను కూడా కటింగ్ చేసి తీసేసిన తర్వాత ఈ రిమైనింగ్ క్లాత్లోనే మనకి కావలసిన ఈ షార్ట్ లైన్స్, అంటే మనం మధ్యలో అటాచ్ చేస్తాం కదా, ఈ క్లాత్స్ అనేవి ఇక్కడే తీసుకోవాలి. ఫోర్ క్లాత్స్ కూడా ఫ్రంట్కి బ్యాక్కి అవసరమైన క్లాత్స్. ఓకేనా? లేకపోతే డ్రెస్ మెటీరియల్ సరిపోదు. అండ్ అలాగే బ్యాక్ పార్ట్ మాత్రం సైడ్కి ఫోల్డింగ్ వేసుకోవాలండి. ఇది సరిగ్గా గమనించండి. ఇది కూడా సెంటర్కి ఫోల్డింగ్ వేసుకుంటే కనుక మీకు డ్రెస్ అనేది సరిపోదు. సో సైడ్కి వన్ సైడ్కి ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఓకేనా? మీకు ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్కి ఇలాగా గ్యాప్ ఇచ్చుకుంటూ క్లాత్స్ అనేవి పెట్టుకొని వన్ సైడ్కి ఫోల్డింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఉన్న క్లాత్ని ఎలాగ కంప్లీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి, క్లాత్ వేస్టింగ్ లేకుండా ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది మా ఛానల్ ప్రత్యేకత. ప్రతి ఒక్క వీడియోలో కూడా మీరు చూడండి, తక్కువ క్లాత్తో ఎక్కువ బెనిఫిట్స్ వచ్చేలాగా కటింగ్ చేస్తాను. క్లాత్ తక్కువ వేస్టింగ్ పోతుంది. ఒకవేళ సైడ్ క్లాత్ మిగిలినా సరే ఆ రిమైనింగ్ క్లాత్లతో ఎలాంటి models, గౌన్స్ స్టిచ్చింగ్ చేయాలో కూడా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేసి చూడండి. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిన తర్వాత ఇంత క్లాత్ అనేది మిగిలింది. ఓకేనా? ఇప్పుడు నేను దీంతో లాంగ్ హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు. సో లాంగ్ హ్యాండ్స్ కటింగ్ అయినా చేసుకోవచ్చు, షార్ట్ హ్యాండ్స్ కటింగ్ అయినా సరే చేసుకోవచ్చు. ఇలా అడ్డంగా అయినా సరే కటింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ నిలువు బార్డర్ వచ్చేలాగన్నా సరే కటింగ్ చేసుకోవచ్చు. సో ఏ రకంగా కావాలన్నా సరే ఈ క్లాత్ని యూస్ చేసుకోవచ్చు. అండ్ నేనైతే నిలువు బార్డర్ వచ్చేలాగా లాంగ్ హ్యాండ్స్ వచ్చేలాగా చూసుకొని కటింగ్ చేస్తున్నాను. నాకైతే నైన్టీన్ ఇంచెస్ వచ్చింది క్లాత్. సో ఈ క్లాత్ మొత్తాన్ని కూడా కటింగ్ చేస్తాను. అదేవిధంగా కొద్దిగా జాయింట్స్ అనేవి పడతాయి కదా ఈ లైనింగ్ పార్ట్కి. సో ఫస్ట్ ఈ జాయింట్స్ అనేది వేసేసుకోవాలి. ఈ జాయింట్స్ వేసిన తర్వాత మాత్రమే హ్యాండ్స్ కటింగ్ అనేది చేయాలి. సో ఫస్ట్ ఇలా జాయింట్స్ వేసాను, ఎల్ షేప్లో జాయింట్లు పడ్డాయి. ఆ తర్వాత హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నా, లోపల లైనింగ్ పార్ట్. సో ఉన్న క్లాత్లోనే కొద్దిగా అతుకులు పడ్డా సరే టూ మీటర్ లైనింగ్ క్లాత్ని మొత్తానికి సరిపెట్టాను. అండ్ అలాగే లో షేప్ కటింగ్ కూడా చేసుకోవాలి, ఒక హాఫ్ ఇంచి తక్కువగా, ఎందుకంటే డ్రెస్సెస్ కాబట్టి లో షేప్ అవసరం లేదు అనుకుంటారు, అలా ఏం ఉండదండి. డ్రెస్సెస్కి హాఫ్ ఇంచి లో షేప్ తీయాలి, బ్లౌజెస్కి అయితే ముప్పావు ఇంచి లో షేప్ తీయాలి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఫస్ట్ పర్ఫెక్ట్గా పెట్టుకొని అవుట్లైన్ అయితే కటింగ్ చేస్తున్నా. అండ్ అదే విధంగా హ్యాండ్స్ కూడా జాయింట్స్ పడతాయి మెయిన్ పార్ట్కి. సో మొత్తానికి నాకు మిగిలిన ఈ వేస్ట్ అనేది ఇదే, సైడ్ చిన్న చిన్న ముక్కలే వేస్ట్ పోయినాయి. ఈ సెంటర్ కటింగ్ కూడా చేస్తున్నాను. ఓకే, డ్రెస్ కటింగ్ కంప్లీట్ అయిపోయింది అనుకుంటే కనుక మీరు పప్పులో కాలేసినట్టేనండి. ఈ క్లాత్ కూడా కటింగ్ చేయాలి. మనం అనార్కలి మోడల్లా కటింగ్ చేసాం కదా కిందన, ఈ ఎక్స్ట్రా పార్ట్కి మన ఫ్రంట్ పార్ట్ సైడ్ ముక్కలు మిగిలినాయి కదా ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసినప్పుడు. సో ఆ సైడ్ ముక్కల్లో నుంచి రెండు కూడా సెపరేట్ సెపరేట్గా తీస్తున్నా, ఎందుకంటే ఒకేసారి తీయడానికి లెంత్ సరిపోవట్లేదు లాంగు.
సో సెపరేట్ సెపరేట్గా టూ లేయర్స్లో ఇదైతే కటింగ్ చేశాను ఫస్ట్. ఆ తర్వాత ఈ రిమైనింగ్ ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లో ప్లేస్ చూసుకొని అండ్ ఫస్ట్ మనం కటింగ్ చేశాను కదా ఇది, సో దీన్ని ఇలా ప్లేస్ చేసుకొని ఈ రెండు కూడా ఈక్వల్గా వచ్చేలాగా చూసుకొని ఇప్పుడు ఇది కటింగ్ చేయాలి. సో ఇది కటింగ్ కంప్లీట్ అయితేనే మనకి ఇది క అంటే డ్రెస్ మొత్తం కూడా కటింగ్ కంప్లీట్ అయినట్టు. అండ్ ఆ తర్వాత హ్యాండ్స్కి జాయింట్స్ పడతాయి అన్నాను కదా, సో ఈ జాయింట్స్కి ఇక్కడ మిగిలిన ఈ క్లాత్ ఉంటుంది కదా, ఇప్పుడు నేను కటింగ్ చేయగా సైడ్ మిగిలిన క్లాత్, ఈ క్లాత్ జాయింట్స్కి సరిపోతుంది. ఓకేనా. ఆ తర్వాత ఈ చిన్న చిన్న ముక్కలే మిగిలాయి వేస్ట్కి. చూడండి, డ్రెస్ మొత్తంలో నాకు మిగిలినవి ఈ చిన్న చిన్న ముక్కలు మాత్రమే, మొత్తం డ్రెస్ మొత్తం యూస్ చేశాను. వన్ సైడ్ జాయింట్కి ఈ టూ క్లాత్స్ కూడా ఇలా యూస్ చేస్తాను. అండ్ ఇంకొక సైడ్ అనేది కొద్దిగా పెద్ద జాయింట్, అలాగే చిన్న స్మాల్ జాయింట్ పడుతుంది. సో చిన్న చిన్న ముక్కలు మిగిలాయి కదా, సో వాటిని చిన్న చిన్న జాయింట్స్ లాగా వేసుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ అయితే మెయిన్ పార్ట్కి అవసరమైన జాయింట్స్ అన్నీ కూడా వేస్తున్నాను. అదేవిధంగా బ్లౌజెస్కి కూడా ఎలా వేయొచ్చు అంటే బ్లౌజెస్కి హ్యాండ్స్ జాయింట్ వేసే పద్ధతి వేరేగా ఉంటుంది, అది బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఈ డ్రెస్ మెయిన్ పార్ట్ ఈ హ్యాండ్స్ జాయింట్స్ అన్నీ కూడా వేసుకొని టూ పార్ట్స్ కూడా అంటే టూ హ్యాండ్స్ కూడా ఇలా ఈక్వల్గా ఫస్ట్ మనం కటింగ్ చేసేటప్పుడు ఎలా ఫోల్డింగ్ చేస్తాము ఆ విధంగా ఫోల్డింగ్ వేసుకొని and hand marking, hand loose అనేది మెయిన్ పార్ట్ మీద వస్తుంది. ఈ హ్యాండ్ మార్కింగ్తో సహా అన్నీ కూడా కటింగ్ చేసి ఎక్స్ట్రాస్ అంతా కూడా తీసేసేయాలి. అండ్ ఇప్పుడు ఈ కిందన ఈ లెవెల్ అనేది కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇంత ఫోల్డింగ్ పడుతుంది, అలాగే హ్యాండ్స్ దగ్గర కూడా ఫోల్డింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ఫోల్డింగ్స్ వేసుకుంటూ అవుట్లైన్ మొత్తం కూడా ఫస్ట్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి ఇక్కడ వరకు కూడా మొత్తం అవుట్లైన్ ఫోల్డింగ్, I mean కిందన అవుట్లైన్ ఫోల్డింగ్ వేసేసి అవుట్లైన్ మొత్తం కూడా ఒక స్టిచ్ వేసేసి హ్యాండ్ మొత్తం కూడా ఈ మెయిన్ పార్ట్కి జాయింట్ వేసాను. ఓకేనా. ఆ తర్వాత ఈ ఎక్స్ట్రాస్ అంతా కూడా కటింగ్ చేస్తున్నాను. ఈ మార్కింగ్ డాట్స్తో సహా కరెక్ట్గా పర్ఫెక్ట్గా కటింగ్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు ఇలాగ టూ హ్యాండ్స్ రెడీ అయిన తర్వాత దీనికి పైపింగ్ వేసుకోవాలి. పైపింగ్ అనేది నేను ఈ వీడియోలో టూ టైప్స్ ఆఫ్ పైపింగ్ని చూపిస్తాను. ఫస్ట్ చూపించే ఈ పైపింగ్ నార్మల్గా వేసుకునే పైపింగ్ అండి, అంటే క్లాత్ని పైనుంచి వేసుకునే పైపింగ్ అనమాట. ఇండివిజువల్ పైపింగ్ అంటే ఈ పైపింగ్ క్లాత్ ఎక్స్ట్రాగా పెట్టాం కదా, ఈ క్లాత్ అనేది బయటికి కనబడదు. సో ఇది బయటికి కనబడేలాగా ఉంటుంది పైపింగ్. సో ఈ పైపింగ్ మామూలు నార్మల్ పైపింగే. లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఇది అటాచ్ చేసుకోవాలి, లేదంటే నార్మల్గా లైనింగ్ లేనప్పుడు ఇలాగా మెయిన్ పార్ట్కి డైరెక్ట్గా అటాచ్ చేసుకోవాలి. ఓకేనా. సో ఫస్ట్ ఇదైతే అటాచ్ చేస్తున్నాను. మెయిన్ పార్ట్కి పావించి ఖర్చు తీసుకొని స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదే విధంగా టూ హ్యాండ్స్ కూడా ఒకే లైన్లో స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అండ్ దీనికి క్రాస్ కటింగ్ క్లాత్నే యూస్ చేస్తున్నాను. స్ట్రైట్ కటింగ్ క్లాత్తో కూడా హ్యాండ్స్కి ఇలాగ పైపింగ్ వేసుకోవచ్చు, కానీ నెక్కి వేసుకోలేము. సో క్రాస్ కటింగ్ ఉండాలి నెక్ పీస్కి యాడ్ చేసుకోవడానికి, ఓకేనా. ఇది ఇలా కటింగ్ అయిన తర్వాత దీన్ని డబల్ ఫోల్డింగ్లో మనం ఎక్స్ట్రాగా క్లాత్ ఉంచాం కదా, సో ఆ క్లాత్ని టూ ఫోల్డింగ్స్ ఇలా మడత పెట్టుకుంటూ స్టిచ్చింగ్ వేసుకుంటూ రావాలి, ఓకేనా. ఇప్పుడు చూడండి పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. అండ్ ఇదే విధంగా ఈ హ్యాండ్ సెకండ్ హ్యాండ్కి కూడా ఇలాగే స్టిచ్చింగ్ వేసుకుంటూ రెండు ఫోల్డింగ్స్ కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్చింగ్ వేసుకుంటూ రండి. సో టూ స్టిచ్చెస్తో పని అయితే అయిపోతుంది, ఎక్కువ కష్టపడవలసిన అవసరం ఉండదు. సింపుల్గా పైనుంచి చక్కగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు, ఫాస్ట్గా కూడా అయిపోతుంది స్టిచ్చింగ్, ఓకేనా. ఇది కంప్లీట్ అయిన తర్వాత హ్యాండ్స్ అనేవి ఇప్పుడు కంప్లీట్ అయిపోయినట్టే. మరి డ్రెస్ కంప్లీట్ అయ్యే వరకు ఈ హ్యాండ్స్ క్లాత్ని రెడీగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వరకు ఈ వీడియో చూశారు అంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. సో ఇప్పుడు మెయిన్ పార్ట్, ఈ మెయిన్ పార్ట్ అటాచ్ చేసుకునేటప్పుడే ఫస్ట్ నెక్ అనేది స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. సో నెక్ నేను ఏ మోడల్ అయితే పెట్టలేదండి, జస్ట్ రౌండ్ షేప్ ఇచ్చేసాను. అండ్ దీనికి ఇండివిజువల్ పైపింగ్ అనేది వేస్తాను. సో ఫస్ట్ ఏం చేయాలంటే ఈ నెక్ ఈ మెయిన్ పార్ట్ రెండు కూడా కలిపి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇది ఉంది కదా ఈ కింద వైపు, ఈ కింద వైపు ఈ బార్డర్ లైన్ని ఇలాగ టూ ఫోల్డింగ్స్లో పెట్టి ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అండ్ ఆ తర్వాత పైపింగ్ కోసం నేను సిల్వర్ కలర్ యూస్ చేస్తున్నాను. సో ఈ సిల్వర్ కలర్ క్లాత్ ఎక్స్ట్రాగా అయితే ఉంచుకోవాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఇండివిజువల్ పైపింగ్ కదా. సో లోపల గుచ్చుకునే క్లాత్లకు మాత్రం ఈ విధంగా పైపింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో లైనింగ్ పార్ట్కి ఫస్ట్ ఇది అటాచ్ చేసుకోవాలి. ఇండివిజువల్ పైపింగ్ ఎప్పుడు కూడా లైనింగ్ క్లాత్కే అటాచ్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత ఇది సాగకుండా రౌండ్గా వచ్చేలాగా చూసుకోండి. సో ఇదైతే రౌండ్గా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. అండ్ దీన్ని ఇన్ పార్ట్ వైపు ఉల్టాగా ఇగోండి ఇలాగా రివర్స్లో పెట్టుకొని సెంటర్ చూసుకోవాలి. సెంటర్ చూసుకోకుండా సైడ్కి వెళ్తే బార్డర్ ఉంది కదా, సో తేడా వస్తుంది. ఈ సెంటర్ ఫోల్డింగ్ చూసుకొని మీకు కదిలిపోతుంది అని అనుకుంటే కనుక ఒక పిన్ పెట్టుకోండి, ఇటు సైడ్ అటు సైడ్ కూడా పిన్స్ పెట్టుకొని ఇప్పుడు సెకండ్ మళ్ళీ స్టిచ్చింగ్ మీదే స్టిచ్చింగ్ పడాలి. సో ఆ తర్వాత ఇలా కటింగ్ చేసేసి నెక్ రౌండ్ చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకోండి నెక్ మొత్తం కూడా. ఆ తర్వాత ఉల్టా చేయాలి. అండ్ ఇలా ఉల్టా చేసిన తర్వాత చూడండి పైపింగ్ అనేది సన్నగా అస్సలు కనీ కనబడకుండా చాలా క్లాసీ లుక్తో సింపుల్గా వస్తుంది. అండ్ ఇది మరీ ముఖ్యంగా గుచ్చుకోకుండా ఉండడానికి యూస్ చేస్తారు ఈ టెక్నిక్. అంటే కొన్ని క్లాత్స్ జరీ జరీగా ఉంటాయి కదా, సో అలాంటివి ఏంటంటే మన ఒంటి మీద గుచ్చుకున్నట్టు ఉంటాయి. సో అలాంటి వాటికి ఈ పైపింగ్స్ కనుక యూస్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. అదేవిధంగా పట్టు క్లాతులతో పైపింగ్ వేస్తారు, అదైతే మెత్తగానే ఉంటుంది కదా, సో అది నార్మల్గా వేసేసుకోవచ్చు. చూడండి చక్కగా సిల్వర్ కలర్తో అవుట్లైన్ మొత్తం కూడా అసలు కనీ కనబడకుండా చాలా నీట్గా వచ్చింది కదా. సో ఇప్పుడు అవుట్లైన్ మొత్తం కూడా ఒక స్టిచ్చింగ్ వేసేసుకుంటూ రావాలి. సో దీనికి స్టిచ్చింగ్స్ అయితే ఎక్కువగానే పడతాయి. సో నేను కూడా స్టిచ్చింగ్ వేసేటప్పుడు అర్రర్రే ఎందుకు ఇన్ని అతుకులు అని నేను కూడా ఫీల్ అయ్యాను. కానీ డ్రెస్సుకు ఒక్కసారి వేసుకున్న తర్వాత అసలు అబ్బబ్బబ్బబ్బా ఎన్నాళ్ళు ఈ మోడల్ ఎందుకు మిస్ అయ్యాను అన్నట్టు ఫీల్ అయ్యానండి.
నిజంగా వాస్తవంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా కంఫర్టబుల్గా చాలా నైస్ లుక్ అయితే వస్తుంది. ఇది అవుట్లైన్ మొత్తం కూడా కంప్లీట్ అయిన తర్వాత అవుట్లైన్ ఎక్స్ట్రాస్ ఉన్నాయంతా కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఎందుకంటే అటు ఇటు సాగకుండా మనం పర్ఫెక్షన్ కోసం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, సో అవన్నీ కూడా కటింగ్ చేసేసుకోవాలి. సేమ్ ఇలాగే బ్యాక్ సైడ్ పార్ట్ కూడా కటింగ్ చేసేసుకోవాలి. అంటే నెక్ స్టిచ్చింగ్ వేసేసి కటింగ్ చేసేసుకోవాలి. ఈ సైడ్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ పార్ట్స్ కూడా సేమ్ మనం ఎలాగైతే స్టార్ట్ చేసామో అలాగే ఈ చిన్న చిన్న క్లాతులు ఉన్నాయి కదా, ఇవి కూడా అలాగే. సో సో టోటల్గా అన్నీ కూడా కింద వైపు ఫోల్డింగ్ చేసేసుకుంటూ ఎక్స్ట్రా ఉన్న అవుట్లైన్స్ అన్నీ కూడా కటింగ్ చేసేసుకుంటూ ఒక్కొక్క పార్ట్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. సో టైం అయితే ఇక్కడ కొద్దిగా పడుతుంది అండ్ కొద్దిగా టైము ఎఫర్ట్స్ అన్నీ కూడా పెట్టాలి. ఓకేనా? తక్కువ క్లాత్లో మంచి మోడలు మంచి లుక్ కావాలంటే కొద్దిగా టైం అయితే పెట్టాలి. ఓకేనా? సో నాకైతే ఇవన్నీ కూడా కంప్లీట్ చేశాను. అండ్ లాస్ట్లో ఒకేసారి జాయింట్ చేసేటప్పుడు మీకు నైస్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మరి ఇలాంటి ఎక్స్ప్లెనేషన్స్, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ మనం కటింగ్ చేసుకున్నాం కదా ఈ ఎక్స్ట్రా అనార్కలి మోడల్ కోసం. సో వీటిని ఫస్ట్ అటాచ్ చేసుకుందాం. అందుకోసం ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కదా, సో కదిలిపోతాయి కాబట్టి పిన్స్ పెడుతున్నాను. ఓకేనా? ఇక్కడ అలాగే ఇటు సైడు ఇక్కడ కూడా ఇలా పిన్స్ పెట్టుకొని అండ్ అటు సైడు కూడా, ఓకేనా, ఇటు సైడ్ కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పిన్స్ పెట్టేసుకొని అండ్ ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ కూడా చెయ్యండి. నేను ఓవర్లాక్ చేశాను. ఆ తర్వాత చూడండి అవుట్లైన్ అయితే ఇలా వచ్చింది. ఓకేనా? ఆ తర్వాత ఈ ప్రిన్స్ కట్ షేప్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్కి ప్రిన్స్ కట్ షేప్ అతకాలి, బ్యాక్ పార్ట్కి స్ట్రైట్గా ఉన్న పీసెస్ అతకాలి. సో ఈ ప్రిన్స్ కట్ షేప్ను కూడా మీకు కదిలిపోతుంది అనుకుంటే ఇందాక నేను చూపించాను కదా పిన్స్, ఆ విధంగా పెట్టుకొని స్టిచ్చింగ్ వేయండి. ఓకేనా? నేనైతే పిన్స్ పెట్టలేదు, నాకు డైరెక్ట్గానే వచ్చేసింది. అండ్ ఇలా కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ అనేది సేఫ్ సైడ్ పెట్టుకున్నాను, అది కటింగ్ చేసి తీసేసేయండి. ఓకేనా? అదేవిధంగా ఇటు సైడ్ కూడా. ఓకే, ఇవన్నీ కూడా మీరు స్టిచ్చింగ్ వేసుకోవాలి, నేను డైరెక్ట్గా చూపించేస్తున్నాను. ఓకే, మీకు అర్థమవుతుంది అనే నమ్మకంతో. ఒకవేళ మీకు అర్థం కాలేదు అనుకుంటే కనుక కామెంట్ చేయండి. సో ఇటువైపు కూడా అదేవిధంగా స్టిచ్చింగ్ వేసి ఓవర్లాక్ కూడా వేసుకొని ఆ తర్వాత ఇలాగ అవుట్లైన్ మొత్తం కూడా కంప్లీట్ చేశాను. చూడండి ఎంత గేర్ వచ్చిందో. అదేవిధంగా ఈ బ్యాక్ పార్ట్ కూడా, ఈ బ్యాక్ పార్ట్ కూడా ఫస్ట్ ఏం చేయాలి, ఈ చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కదా అనార్కలి మోడల్కి, ఇవి అటాచ్ చేసుకోవాలి పిన్స్ పెట్టుకొని. ఓకేనా? ఆ తర్వాత ఇవి ఓవర్లాక్లు వేసుకొని అటు సైడు ఇటు సైడు, అండ్ ఆ తర్వాత ఈ సైడు స్ట్రైట్ పీసెస్ ఉన్నాయి కదా, సో ఈ స్ట్రైట్ ఈ స్ట్రైట్ పీసెస్ని కూడా ఇదే విధంగా అటాచ్ చేసుకుంటూ రావాలి. ఏది షోల్డర్ సెంటర్ నుంచి కింద వరకు. కొద్దిగా ఏమైనా హెచ్చు తగ్గులు వచ్చినాయి అనుకోండి, మరి ఎక్కడ సరి చేసుకోవాలి? కింద వైపు ఎక్స్ట్రాగా వదిలేసేయండి. షోల్డర్ దగ్గర మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేలా చూసుకోండి. అండ్ ఆ తర్వాత అవుట్లైన్ కూడా ఎక్స్ట్రా ఓవర్లాక్ కంప్లీట్ చేసేసి ఇలాగా టోటల్గా ఇలా వస్తుంది. సో ఇలాగ వచ్చినప్పుడే మీకు అర్థమైపోతుంది నడుం దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది, బాడీ లూజ్ ఎంత వచ్చింది అనేది మీకు అర్థమైపోతుంది. సింపుల్గా ఒకసారి కొలుచుకోండి. అదేవిధంగా ఈ గేర్ దగ్గర కూడా కొలుచుకోండి. ఈ గేర్ అయితే చాలా ఎక్కువ వచ్చింది. అదేవిధంగా కిందన కూడా అనార్కలి మోడల్ లాగా చాలా కంఫర్టబుల్గా చాలా బాగా వచ్చింది. చూడండి కింద గేర్ చూడండి, అసలు ఒక డ్రెస్సుకి ఇంత పెద్ద గేర్ అనేది ఏమన్నా వస్తుందా? సో ఇంత పెద్ద గేర్ అనేది వచ్చింది కాబట్టి నడిచేటప్పుడు కానీ ఎక్కడన్నా గుదులుకోవడం, ప్యాంటు నడిచేటప్పుడు ఎక్కడన్నా సరే బయటికి కనబడడం అలాగేమీ ఉండదు. అండ్ ఆ తర్వాత ఇప్పటి నుంచి టోటల్గా డ్రెస్ ట్రిక్కేనండి. షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి, ఆ తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. ఆ తర్వాత హ్యాండ్స్ రెండు కూడా జాయింట్ వేసుకున్న తర్వాత ఇటు సైడు అటు సైడు అంటే మనం ఖర్చులు అంటాం కదా, సో ఆ ఖర్చులు కలుపుకుంటూ త్రీ త్రీ స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి. ఓకేనా? ఈ త్రీ త్రీ స్టిచ్చెస్ తర్వాత మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి, లేకపోతే ఒక స్టిచ్ వేసుకొని ఇలాగ త్రీ కట్స్ అనేవి పెట్టుకోండి. ఓకేనా? ఈ కట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మనకి బాడీ ఫిట్టింగ్ రావాలంటే ఈ కట్స్ కంపల్సరీ ఉండాలి. ఓకేనా? బాడీ ఫిట్టింగ్ ఈ కట్స్ వల్లే వస్తుంది. అండ్ ఇటు సైడ్ ఎలాగైతే స్టిచ్చింగ్ వేసామో అటు సైడ్ కూడా అలాగే స్టిచ్చింగ్ వేసేసుకోండి. ఎక్కడ వరకు ట్వంటీ వన్ ఇంచెస్ డౌను వరకు మాత్రమే వేసుకోవాలి, కింద లాంగ్ వరకు వేసుకోకండి. ఒకవేళ మీకు లాంగ్ వరకు వేసుకోవాలనుకుంటే స్ట్రైట్గా కలిపేసుకోవచ్చు, కానీ నేను మాత్రం సెపరేట్ సెపరేట్గానే ఉంచాను. ఈ విధంగా చూడండి, కింద గేర్ దగ్గర నేను కలపలేదు, రెండు సెపరేట్గా ఉన్నాయా? సో ఇలా సెపరేట్ సెపరేట్గానే స్టిచ్చింగ్ వేశాను. ఆ తర్వాత ఇదిగోండి నడిచేటప్పుడు చూడండి ఎక్కడన్నా కనబడుతుందా? చాలా బాగుంది కదా. సో ఇదైతే నేను ఫస్ట్ ఫస్ట్ గుణదల కొండకి వేసుకెళ్ళానండి. సో అక్కడైతే ఈ వీడియో తీసుకున్నాను.
ఈ స్టిచ్చింగ్.
స్టిచ్చింగ్ వీడియో, ఈ డ్రెస్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.